హాయ్ అండి, హలో. ఈరోజు మన టాపిక్ వచ్చేసి మనం ఆధార్ కార్డును ఏ విధంగా ఆధార్ సెంటర్కి వెళ్లకుండా మనం మన మొబైల్లో లేదా ల్యాప్టాప్లో ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలో ఆ ప్రాసెస్ చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Please support my YouTube channel MN CSC. మనం వీడియోలోకి వెళ్దాం. ముందుగా గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసుకుందాం. న్యూ ట్యాబ్ తీసుకొని my Aadhaar enter చేద్దాం. మై ఆధార్లో ఈ విధంగా వస్తుంది portal, Aadhaar portal. My Aadhaar click చేసుకొని డౌన్లోడ్ ఆధార్ క్లిక్ చేద్దాం. ఇక్కడ ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి. నెక్స్ట్ క్యాప్చా ఎంటర్ చేయాలి. క్యాప్చా ఎంటర్ చేసినాక సెండ్ ఓటీపీ మీద క్లిక్ చేయాలి. ఇక్కడ ఏదైతే ఆధార్ నెంబర్కు మొబైల్ నెంబర్ లింక్ ఉంటుందో ఆ మొబైల్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ వచ్చిన ఓటీపీ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేయాలి. ఓటీపీ ఎంటర్ చేసినాక వెరిఫై డౌన్లోడ్. ఇక్కడ ఆధార్ ఆటోమేటిక్గా డౌన్లోడ్ అయిపోయింది. డౌన్లోడ్ దగ్గర క్లిక్ చేస్తే ఇక్కడ పాస్వర్డ్ అడుగుతుంది. ఇక్కడ పాస్వర్డ్ అడుగుతుంది. ఆ పాస్వర్డ్ మన ఇంటి పేరులోని 4 అక్షరాలు క్యాపిటల్ లెటర్స్ ఎంటర్ చేయాలి. మన date of birth year enter చేయాలి. నెక్స్ట్ సబ్మిట్ కొడితే ఆధార్ కార్డు డౌన్లోడ్ అయిన ఆధార్ కార్డు ఓపెన్ అయింది. డౌన్లోడ్ అయిన ఆధార్ కార్డుని మనము మొబైల్లో సేవ్ చేసుకొని దగ్గరలో ఉన్న ఇంటర్నెట్ సెంటర్కి వెళ్ళి ప్రింట్ తీసుకుంటే సరిపోతుంది. Thank you watching. Thank you support my YouTube channel. Hi అండి, హలో. ఈరోజు మన టాపిక్ వచ్చేసి మనం ఆధార్ కార్డును ఏ విధంగా ఆధార్ సెంటర్కి వెళ్లకుండా మనం మన మొబైల్లో లేదా ల్యాప్టాప్లో ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలో ఆ ప్రాసెస్ చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Please support my YouTube channel MN CSC. మనం వీడియోలోకి వెళ్దాం.
ముందుగా గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసుకుందాం. న్యూ ట్యాబ్ తీసుకొని my Aadhaar enter చేద్దాం. మై ఆధార్లో ఈ విధంగా వస్తుంది portal, Aadhaar portal. My Aadhaar click చేసుకొని డౌన్లోడ్ ఆధార్ క్లిక్ చేద్దాం. ఇక్కడ ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి. నెక్స్ట్ క్యాప్చా ఎంటర్ చేయాలి. క్యాప్చా ఎంటర్ చేసినాక సెండ్ ఓటీపీ మీద క్లిక్ చేయాలి. ఇక్కడ ఏదైతే ఆధార్ నెంబర్కు మొబైల్ నెంబర్ లింక్ ఉంటుందో ఆ మొబైల్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ వచ్చిన ఓటీపీ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేయాలి. ఓటీపీ ఎంటర్ చేసినాక వెరిఫై డౌన్లోడ్. ఇక్కడ ఆధార్ ఆటోమేటిక్గా డౌన్లోడ్ అయిపోయింది. డౌన్లోడ్ దగ్గర క్లిక్ చేస్తే ఇక్కడ పాస్వర్డ్ అడుగుతుంది. ఇక్కడ పాస్వర్డ్ అడుగుతుంది. ఆ పాస్వర్డ్ మన ఇంటి పేరులోని 4 అక్షరాలు క్యాపిటల్ లెటర్స్ ఎంటర్ చేయాలి. మన date of birth year enter చేయాలి. నెక్స్ట్ సబ్మిట్ కొడితే ఆధార్ కార్డు డౌన్లోడ్ అయిన ఆధార్ కార్డు ఓపెన్ అయింది. డౌన్లోడ్ అయిన ఆధార్ కార్డుని మనము మొబైల్లో సేవ్ చేసుకొని దగ్గరలో ఉన్న ఇంటర్నెట్ సెంటర్కి వెళ్ళి ప్రింట్ తీసుకుంటే సరిపోతుంది. Thank you watching. Thank you support my YouTube channel.